నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికలపై bjp పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుంది అని చెప్పేసి కొంత తెలుస్తోంది. ఈ నెల 20వ తేదీ నుంచి 10 రోజుల పాటు రథయాత్ర చేయబోతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఈ యాత్రలు మొదలు పార్లమెంటు ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా కొంత సమన్వయ బాధ్యతలతో పాటు ఇతర పనుల కోసం పలు కమిటీలను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు కూడా కొంత సమాచారం అందుతా ఉంది. సో bjp రాష్ట్ర కార్యాలయంలో సోమవారం bjp ఎన్నికల కమిటీ సమావేశం కేంద్ర మంత్రి bjp రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతలో జరిగింది. సో కాగా ఈ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు కూడా కొంత సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటిది. సో పార్లమెంట్ ఎన్నికల్లో 17 స్థానాలకు పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై కొంత కీలక చర్చ జరిగింది ఈ యొక్క సమావేశంలో అని కొంత స్పష్టంగా తెలుస్తోంది. ఈ సమావేశంలో ఏదైతే అరవింద్ మీనన్, లక్ష్మణ్, ఏదైతే డికే అరుణ, ఈటల రాజేందర్, జితేందర్ రెడ్డి, మురళీధర్ రావు తదితరులు పాల్గొన్నారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. కాగా అభ్యర్థులను త్వరలో పార్టీ ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గం నుంచి 2 లేదా 3 పేర్లతో అభ్యర్థుల జాబితా జాతీయ నాయకత్వానికి పంపించినట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. ఈ ఎన్నికల కోసం దాదాపు 35 పైగా కమిటీలను నియమించినట్లు కూడా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఒక్కొక్క కమిటీకి ఒక్కొక్క రకమైన బాధ్యతలు రాష్ట్ర నాయకత్వం అప్పగించనున్నట్లుగా కూడా తెలుస్తోంది. సో గతంలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ సక్సెస్ చేసేందుకు పలు కమిటీలు ఏర్పాటు చేసినట్లే ఎంపీ ఎన్నికల కోసం కూడా ఈ కమిటీలను ఏర్పాటు చేయనుంది అని చెప్పేసి తెలుస్తోంది. ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గా కిషన్ రెడ్డి, కన్వీనర్ గా లక్ష్మణ్ ఇద్దరు ఉండనున్నట్లు కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. సో కో కన్వీనర్ గా అయితే ఎన్విఎస్ రెడ్డి, అదేవిధంగా గరికపాటి రామచంద్రరావు, ఆ ఎన్నికల కార్యాలయం కొంత ప్రముఖ మాజీ ఎమ్మెల్సీ ఆ మాగం రంగారెడ్డికి తదితరులతో కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తోంది. సో అభ్యర్థుల ఎంపికపై ఇప్పటికే ఒకసారి ఢిల్లీ నేతలకు సంబంధించి bjp ఎన్నికల కమిటీ సమావేశమైంది. సో కాగా సిట్టింగ్ స్థానాలపై bjp ఎన్నికల కమిటీకి ఒక స్పష్టతకు వచ్చినట్లుగా కూడా కొంత సమాచారం అయితే తెలుస్తోంది. సికింద్రాబాద్ లో కిషన్ రెడ్డి, అదేవిధంగా కరీంనగర్ లో బండి సంజయ్, నిజామాబాద్ లో ధర్మపురి అరవింద్, చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి, భువనగిరిలో బూరా నరసయ్య గౌడ్ పేరు దరిదాపుగా ఖరారైనట్లుగా కూడా కొంత టాక్ అయితే నడుస్తుంది. సో కాగా ఈటల రాజేందర్ ఎక్కడ నుంచి పోటీ చేయాలనే దానిపై కొంత ఉత్కంఠత నెలకొంది అని చెప్పేసి కొంత తెలుస్తా ఉంది. సో ఈయన మల్కాజ్గిరి స్థానం నుంచి ఆ పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నా కూడా మెదక్ లేదా జహీరాబాద్ నుంచి బరిలోకి దింపాలి అని చెప్పేసి bjp నాయకత్వం ఈటలను సూచిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితితో ఇది ఇలా ఉండగా పూర్తి స్థాయిగా బలమైనటువంటి అభ్యర్థులు లేని చోట పూర్తి స్థాయిలో ఇతర పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహించాలని చెప్పేసి bjp నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి కొంత తెలుస్తా ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.